Hi hello welcome to పిలుకుతో సరదాగా. ఈరోజు టాపిక్ వచ్చేసి మ్యూకస్ సక్కర్. ఈ మ్యూకస్ సక్కర్స్ని బేబీస్ కోల్డ్ అయినప్పుడు యూజ్ చేస్తాము. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇది మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే, మనకే సేఫ్ అండి. మ్యూకస్ సక్కర్ని ఎలా యూజ్ చేయాలంటే బేబీస్ నోస్లో ఇలా ప్రెషర్ పెట్టి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాతకి ఇలా ఇలా వదిలేయాలండి. ఇలా చేసి ఇలా వదిలేయడం వలన మ్యూకస్ మొత్తం దీని ద్వారా బయటికి అనేది వస్తుంది. మళ్ళీ దీన్ని హాట్ వాటర్తో క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. లేకపోతే దీని మీద ఉన్న డస్ట్ పార్టికల్స్ మళ్ళీ మనం యూజ్ చేసినప్పుడు ఖచ్చితంగా నోస్లో వెళ్ళడం వలన ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన బ్లాక్ అయిన నోస్ కూడా రిలీఫ్ అవుతుంది. అయితే ఒకటి నాసల్ డ్రాప్స్ వేసాకే దీన్ని యూజ్ చేయాలి, లేకపోతే ఈ యొక్క ఫోర్స్తో బ్లడ్ కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 170 రూపీస్ అండి. దగ్గరున్న ఫార్మసీలో దొరుకుతూ ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర అపోలో ఉంటే అపోలో ఫార్మసీని విజిట్ చేయండి, అక్కడ తీసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you.